హలో అండి, ఏంటి కవర్ చూపిస్తున్నాను అనుకున్నారా? పార్సల్ అయితే తెచ్చుకున్నాం భోజనము. మా పిల్లలు ఏది అడిగినా కాదనకుండా ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా తెస్తానండి నేనైతే. మా పిల్లలు వైట్ రైస్ భోజనం బయట ఫుడ్ తినాలి అన్నారు. మేము పక్క ఊరికి వెళ్ళాం కదా అని మేమైతే తెచ్చుకున్నామండి. వాటిలో చాలా ఐటమ్స్ అయితే వచ్చినాయి. మేమైతే థమ్స్అప్ తెచ్చుకున్నాము, వాటర్ బాటిల్ తెచ్చుకున్నాం, కర్రీస్ అయితే తెచ్చుకున్నామండి. హ్యాపీగా ఇప్పుడు తినేసి థమ్స్అప్ తాగి కొంచెం రిలాక్స్ అయితే అయిపోతాము. మనం కష్టపడేది పిల్లల కోసమే కదండి. కడుపు నిండా తిండి పెట్టి మంచి చదివించి మంచి భవిష్యత్తు ఇస్తే చాలండి. ఆస్తులు అంతస్తులు అవసరం లేదు. వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకుంటే చాలండి. పేరెంట్స్గా మనం అది మాత్రమే చేయాలి. నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేయని పేరెంట్స్ అయితే అలా అనుకోకూడదు. అందరం పిల్లల కోసమే చేస్తాం కదండి. నేను కూడా అలానే ఉంటాను. పిల్లలకి ఏ లోటు లేకుండా ప్రతీది వాళ్ళకి అందించేటట్టు నేను ఉండాలనుకుంటున్నానండి. వాళ్ళ కోసమే బ్రతుకుచున్నాను. Bye bye.